పేరు పేరు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ నా సోదరీమణులకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. సోదరులారా, సోదరీమణులారా, ఈవేళ మనం ఈ రాష్ట్ర ప్రభుత్వ భవిష్యత్తుని, దేశ భవిష్యత్తుని నిర్ణయించే ఎన్నికలు జరుగుతున్నాయి. మే పదమూడున జరిగే ఎన్నికల్లో మీరందరూ విద్యుత్తో మీ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఏ ఏ వ్యక్తులు మనకు అందుబాటులో ఉన్నారు, ఏ ప్రభుత్వాలు మన గురించి పనిచేశాయి, ఎవరికి ఓటేస్తే అభివృద్ధి సంక్షేమం రెండు జరుగుతాయని మీరు ఆలోచించండి. ఈవేళ ఒక కుటుంబం సాఫీగా సాగాలంటే ఏ విధమైన ప్రభుత్వం రావాలని మీరందరూ ముఖ్యంగా ఆలోచించాలి. ఈవేళ పేద కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు బ్రతుకు చాలా దుర్భరంగా ఉంది. నువ్వు ఎందుకయ్యా దుర్భరంగా ఉన్నాయి, నువ్వు నువ్వు చూసావా మా ఇంటికి వచ్చని మీరు అడగొచ్చు. గతంకి ఇప్పుడు చూసుకుంటే అన్ని రేట్లు వ్యత్యాసం. మన ఇంటి భారం మోసింది మీరే, మీకే తెలుస్తుంది. గతంలో ఆరు ఏడు వేల రూపాయలు ఉంటే కుటుంబం బాధ కుటుంబం నడిపించే పరిస్థితి ఉండేది నెలకి. ఇవాళ అదే కుటుంబం నడిపించాలంటే ఒక మహిళకి ఎంత కష్టమవుతుందో ఆ భగవంతుడికి తెలుసు. తల ప్రాణం తోకొస్తుంది. కారణం అంటే వంట నూనె ఇంటి దగ్గర మంచి నూనె కొనుక్కోవాలంటే ఒకసారి మీరు ఆలోచించాలి. అలాగే పప్పులు, ఉప్పులు అన్ని రేట్లు పెరిగిపోయాయి. ఈవేళ ఈ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా ఒక పిడికిడి బియ్యం కలిపి ఇవ్వడం లేదు. కరోనా నుంచి ఇవాళ వరకు సెంట్రల్ గవర్నమెంట్ మంత్రాలు బియ్యం ఉచితంగా ఇస్తుంది తప్పించి, మరి ఏవైతే గతంలో పంచదార, నూనె ప్యాకెట్, పప్పులు, కారం పొడి, ఉప్పు ఇటువంటివన్నీ చేవాళ్ళం. ఇవాళ అవి కలిపి ఏది రేషన్ షాప్ ద్వారా రావడం లేదు. కేవలం కేంద్రం ఇచ్చిన బియ్యాన్ని తీసుకుని ఆ బియ్యంలో కలిపి ఆలోచించాలి. మరి సరే బటన్ నొక్కినారు, మీరు ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టారు, ఈ రాష్ట్రం ఆదాయం ఎంత, ఈ రాష్ట్రం అప్పు చేసింది ఎంత మీరు ఆలోచించాలి. స్వతంత్రం వచ్చి మన రాష్ట్రం ఏర్పడి పంతొమ్మిది వందల యాభై రెండులో మన రాష్ట్రం ఏర్పడ్డది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. యాభై రెండులో ఏర్పడితే నాటి నుంచి నేటి వరకు ఉన్న అప్పులు మూడు లక్షలన్నర కోట్లయితే నువ్వు ఒక్కడే ఈ ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్లు మన పేరున మనకు తాకట్టు పెట్టి, మనం అంటే మనకు కాదు, మన తాలూకు ఆస్తులు అంటే ఏవైతే స్కూల్స్ ఉన్నాయో, ఏవైతే ప్రభుత్వ ఆస్తులన్నీ తాకట్టు పెట్టేసి పది లక్షల కోట్లు ఇవాళ మనం మన మన మీద ప్రతి తల మీద అప్పాడిస్తాడు. నువ్వు సరే అంత అప్పాడావు, పేదలకు ఎంత ఇచ్చావు, మధ్యతరగతి కుటుంబాలకు ఇచ్చావు, నువ్వే అభివృద్ధి చేసినావో నువ్వు ధైర్యంగా చెప్పవలసిన అవసరం ఉందని ఈ ప్రభుత్వానికి నేను తెలియజేస్తున్నాను. సోదరులారా, ఒకసారి ఆలోచించాలి. ఇవాళ ఒక ఇల్లు ఉంది, విచ్చలవిడిగా అప్పులు చేస్తే ఆ ఉన్న ఆస్తి పోతే మరి మందు తాగేసి ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు కలిపి ఉంటాయి. అలాగే రాష్ట్రం కలిపి ఈవేళ ఆర్థిక సంక్షోభంలో ఉంది. ఒక చేతకాని వాడు, ఒక సైకో ముఖ్యమంత్రి రాష్ట్రంకి అయినాడు కాబట్టి పరిపాలన చేత కాదు, ఈ రాష్ట్రం ఎలాగ అభివృద్ధి చేత కాదు. అందువల్ల రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశే. ఇది చాలా సిగ్గుచేటు మన పిల్లలకు కానీ మనకు కానీ. మరి ఇల్లు లేకపోతే ఎంత బాగా మదన పడతామో, ఒక రాష్ట్రానికి రాజధాని లేకపోతే అంతే బాధ ఉంటది. ఇవాళ ఎక్కడైనా రాజధాని ఉందంటే ఆ రాజధాని ద్వారా వచ్చే సంపద ఏదైతే ఆదాయం ఉందో అదంతా మరి మన రాష్ట్రకి ఆదాయం వస్తుంది. అటువంటి ఆదాయం లేకుండా ఈ రాష్ట్రం ఇవాళ అలో లక్షణాన్ని ఎదురు చూసిన పరిస్థితి రాష్ట్రంలో ఉందనే విషయాన్ని మీరు గమనించవలసిన అవసరం ఉంది. ఒక పక్క పేద వర్గాలు, మధ్యతరగతి వర్గాలే కాదు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేక, ఉపాధి లేక ఇవాళ ఏం చేయడమో తెలియక బిక్కు బిక్కుమని చూస్తున్నారు. తల్లిదండ్రులు పాపము చాలా కష్టపడి మరి ఇవాళ పిల్లల చదువుల గురించి వాళ్ళ రక్తాన్నే దారిపోస్తున్నారు. ఆడి పడిన కష్టమంతా పిల్లల చదువుల గురించి ఖర్చు పెడితే ఇవాళ పిల్లలకి ప్రభుత్వ రంగంలో గాని ప్రైవేట్ రంగంలో గాని ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందనే విషయాన్ని మీరు గమనించవలసిన అవసరం ఉంది. సోదరులారా, ఇవాళ రైతులకి ఇదేం చూస్తున్నా బాబు, మనం పండించిన పంట గిట్టుబాటు ధర లేదు, మనం పండించిన పంట అమ్ముకుందామంటే కొన్నోడు లేడు. ఓ తీరా ఏదో ప్రభుత్వం ద్వారా కొంటే మరి ఎప్పుడు డబ్బులు వస్తాయో తెలియదు. మరి మనం అమ్మిన మనం చెప్పిన దగ్గర అమ్మడం లేదు. ఎక్కడి నుంచి తీసుకెళ్తాడు కోటబొమ్మాళిలో అమ్ముతాడు, ఆ ఊరు నుంచి తీసుకెళ్తాడు ఇచ్చాపురంలో అమ్ముతాడు. ఆ మిల్లు తీరాలు ధాన్యం వెళ్ళినప్పటికీ ఐదు కేజీలు ఇస్తాం, ఏడు కేజీలు ఇస్తాం, పది కేజీలు ఇస్తాం, తరుగు మగ్గు. ఇది మన పరిస్థితి. రైతుకి గిట్టుబాటు ధర లేదు, సకాలంలో డబ్బులు వచ్చే పరిస్థితి లేదు, ఎరువులు సకాలంలో అందే పరిస్థితి లేదు. యూరియా కావాలని డిఏపి కొనమంటాడు, డిఏపి ఇంకో రకం ఎరువు కొనమంటాడు, పొటాష్ కొట్టడం లేదు అంటే అది దొరకదు. అంటే ఒక ప్లాన్ లేదు. పూర్తిగా అస్తవ్యస్తంగా ఇవాళ ఈ పరిపాలన ఈ రాష్ట్రంలో సాగుతున్న విషయాన్ని మీరంతా గమనిస్తారని నేను మనవి చేస్తున్నాను. అందువల్ల ఒక సమర్థవంతమైన నాయకుడు ఈ రాష్ట్రానికి మళ్ళా ముఖ్యమంత్రి అయితేనే మన రాష్ట్రం తాలూకు సమస్యలు పరి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన కేంద్రంలో రాబోయే కాబోయే ప్రధానమంత్రి మోడీ బీజేపీ పార్టీతో ఇవాళ కలిసి మనం ముమ్మడిగా పోటీ చేస్తున్నాం. మీరు అడగొచ్చు, మరి బీజేపీ తోటి ఎందుకు రాయని. దివాళా తీసినాం, కేంద్రంలో సహకారం రాకపోతే ఈ రాష్ట్రాన్ని మనం మొయ్యలేం, తీసుకెళ్లేం. అందువల్ల ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలన్నా, ఈ రాష్ట్రంలో సమస్యలు మరి తీరాలన్నా, మన రాష్ట్రానికి మళ్ళా మంచి రోజులు రావాలన్నా కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం రావాలి. అలాగే ఈ రాష్ట్రంలో మరి జనసేన, తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం వస్తేనే మన రాష్ట్ర మన బిడ్డల భవిష్యత్తు కానీ మన బిడ్డల భవిష్యత్తు కానీ ఆధారపడి ఉందని తెలియజేస్తూ, సోదరులారా, ఇవాళ మరి మీరందరూ ఆలోచించింది ఒకటే, ఈ రాష్ట్రం పరిస్థితి ఏమిటని ఒకసారి ప్రశ్నించుకోవాలి, ఈ నియోజకవర్గం పరిస్థితి ఏమిటని ప్రశ్నించుకోవాలి. మీ రమణమూర్తి శాసనసభ్యుడిగా ఉన్నాడు. మీరు ఇచ్చింది కేవలం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకే నాకు శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చినారు. గతంలో ఎన్ని పర్యాయాలు ఎన్నిసార్లు మరి ఈవేళ ధర్మాన కృష్ణదాస్కి ఇచ్చారో ఒకసారి ఆలోచించాలి. మూడు పర్యాయాలు నాలుగు ఎన్నికల్లో గెలిపించినారు. మన గ్రామాలకు ఏం చేసినారో ఒకసారి ఆలోచించాలి. నేను శాసనసభ్యుడు అయిన తర్వాత ఈవేళ మన అక్కడ హైవే నుంచి డైరెక్ట్ ఈ హైవే ఫోర్ అవర్స్ రోడ్డు అక్కడ హైవే జంక్షన్ నుంచి మన మబుగా మీదుగా తలసముద్రం మీదుగా దేర్గాస్ మీదుగా ఈదువలస జంక్షన్ వరకు నేను శాసనసభ్యుడైన రెండు సంవత్సరాల్లోనే తారు రోడ్డు మళ్ళీ వేసి ఇచ్చారా లేదా అని ఒకసారి మీకు సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఆవేళ స్వర్గీయ ఎర్రన్నాయుడు గారు సడక్ యోజనలో రోడ్డు వేస్తే గోతులు మైపోయిపోతే మళ్ళా బగ్గు రమణమూర్తి ఎమ్మెల్యే అయిన వరకు ఈ శాసనసభ్యులు పట్టించుకునే పరిస్థితి లేదు. ఆవేళ నేను శాసనసభ్యుడైనా ఒక సంవత్సరంన్నరలోనే సంవత్సరం సంవత్సరంన్నరలోనే నిధులు మంజూరు చేస్తే మళ్ళీ ఈదుల వలస ఏదైతే అడ్డుగా జంక్షన్ ఉందో మన రోడ్డు కలిసిన దాకా అక్కడి నుంచి అక్కడి వరకు మరి మన మబుగా మీదుగా తలసముద్రం మీదుగా వేస్తే ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో గోతులు కప్పడానికి మీకు ఎన్నాళ్ళు పెట్టిందో ఒకసారి మనం అడగవలసిన అవసరం ఉంది. భగవంతుడు సమానంగా ఆడవాళ్ళు కలిపి అభివృద్ధి చెందాలనే ఆకాంక్షించే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు. మీకు ఒక విషయాన్ని ఇందులో ముసలి తక్కువ మంది ఉన్నారు, ఏదో కొంతమందికి తెలుస్తుంది. తెలుగుదేశం రాకముందు ఆడవాళ్ళకి వంటింటికి పరిమితి చేసే పరిస్థితి ఉండేది, ఏదో పిల్లల కన్నానికో వంట చేయడానికి. కానీ ఇవాళ ఆడవాళ్ళు కలిపి మగవాళ్ళతో సమానంగా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారన్నా చదువుకుంటున్నారన్నా ఇవాళ మరి చంద్రబాబు నాయుడు గారు బాబు ఒక నిమిషం ఉండమ్మా, ఇక ఆలోచించలేదు. ఆడవాళ్ళ గురించి ఆవేళ చదువుల్లో మూడో అవకాశం మూడో వంతు అవకాశం కల్పించినాడు, ఉద్యోగాల్లో మూడో వంతు అవకాశం కల్పించాడు. కాబట్టి మగవాళ్ళతో సమానంగా ఇవాళ పిల్లలు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. అలాగే ఎవరైతే అసంఘటిత రంగాల్లో ఉండే మహిళలు ఉన్నారో డ్వాక్రా సంఘాలు పెట్టాడు, స్వయం శక్తి సంఘాలు పెట్టాడు, మీలో కలిపి ఒక నాయకత్వ లక్షణాలు తెచ్చినాడు. ఆ వేళ వరకు ఆడవాళ్ళ గురించి పట్టించుకునే నాదుడు లేడు. ఇవాళ అన్ని రంగాల్లో మగని మాకు ప్రమాణం చేసి చెప్పమన్నారు, మామూలు కాదు. లోకేష్ ఇది మన పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ పత్రం ఇచ్చి ఆ ప్రమాణం చేసి మీకు చెప్పమన్నారు. మన ప్రభుత్వం వస్తుంది, మన ప్రభుత్వంలో ఎంతమంది మహిళలు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలు ఉన్నారో ప్రతి మహిళకి వాళ్ళ అకౌంట్ లో నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వేస్తున్నట్టు ఈ వేదిక ద్వారా మీకు మా నాయకులు చెప్పిన విషయాన్ని తెలియజేస్తున్నాను సోదరి మల్లారా. అలాగే మరి ఏదైతే చదువుకున్న పిల్లలు, మరి అమ్మఒడి అన్నాడు, మొదట మొదట సంవత్సరం పదిహేను వేలు ఇస్తానన్నాడు, ఇచ్చాడు. మామ కట్నం ఒక వెయ్యి రూపాయలు ఇమ్మన్నాడు. రెండో నెల కరోనా ఎగ్గొట్టాడు.
వీడియో తీస్తున్నావు ఫోటోనా? వీడియో.
మూడో నెల పద్నాలుగు వేలు, మూడో సంవత్సరం పద్నాలుగు చేసినాడు. నాలుగో సంవత్సరం పదమూడు వేలు చేసినాడు. ఈవేళ ఈ సంవత్సరం వెయ్యే వేయలేదు. అటువంటి దొంగ మామ కాదు. మీకు ఇచ్చిన మాట ప్రకారం, గతంలో ఎలాగైతే ఇచ్చిన మాట ప్రకారం నెరవేర్చేయమో, మరి అలాగే ఎంతమంది బిడ్డలు ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఉంటే తల్లికి వందనం కింద ప్రతి బిడ్డకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు తల్లి అకౌంట్ లో వేస్తామని మీకు అందరికీ హామీ ఇవ్వమని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. సోదరుల సోదరి మల్లారావు, ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. దీపం పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్లు ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం భారతదేశంలో మొట్టమొదటిసారిగా. దాన్ని చూశారు కేంద్ర ప్రభుత్వం ఎక్కడెక్కడ కనెక్షన్ లేని వాళ్ళకి ఇచ్చినారు. కానీ అటువంటి గ్యాస్ దిమ్మలు ఇవాళ విపరీతమైన రేటు పెరిగిపోయి మీకు అన్ని విధాలుగా పూర్వం నుంచి మీరంటే అంత అభిమానించే గ్రామం పెద్దలు మన కింజరాపు రాజన్న గారు ఆవేళ తెలుగుదేశం పార్టీ మోపులు చేసుకుని ఎక్కడ మీటింగ్ ఉంటే అక్కడికి వెళ్ళిపోచ్చారు. ఇవాళ రాజన్న గారు కలిపి మరి వార్ధక్యం వల్ల మరి తిరగలేని పరిస్థితులు ఉన్నప్పటికీ మరి కుర్రవాళ్ళు చాలా మంది ఇప్పుడు కొత్తగా మరి ఈ గడిచిన ఐదు పది సంవత్సరాల్లో రాజకీయాల్లో మరి మీ పట్ల, మీ కార్యక్రమాల పట్ల వాళ్ళు ఎప్పుడూ మీ అనుకుంటూ మీ సమస్యలు తెలుసుకుని చేస్తున్నారు. మళ్ళా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామంలో ఏమైనా మౌలిక వ్యక్తిగతంగా అవ్వచ్చు, లేకపోతే కుటుంబపరమైన సమస్యలు ఉన్నా తప్పనిసరిగా మీకు అందుబాటులో మీరు రమణమూర్తి ఉంటారని ఒకసారి తెలియజేస్తూ, మే పదమూడు జరిగే ఎన్నికల్లో పార్లమెంట్ రామ్మోహన్ నాయుడు గారు, శాసనసభకు నేను పోటీ చేస్తున్నాం.
చూడు, ఫ్రేమ్ ఇలా ఉండేటట్లు పెట్టుకోరా. ఇదిగో ఇలా పెట్టుకో. జనాలు ఉండాలి కింద, పైన ఆయన ఉండాలి. అలా పెట్టుకో ఫ్రేమ్. పైన అంతా ఓపెన్ పెట్టేసావు.
మీ అందరూ సైకిల్ గుర్తుకి ఓటేసి అత్యధికమైన మెజార్టీతో గెలిపిస్తారని మీ అందరికీ కోరుకుంటూ, ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజల్ని ఆదుకోవడం, ప్రజల సమస్యలు పరిష్కరించడం, ఎక్కడైతే మౌలిక సదుపాయాలు ఉన్నాయో ఆ మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయడం, మరి అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
నేను తీస్తాను ఒక ఫోటో, ఈ చెప్తా ఇలా పట్టుకో. ఇలా ఉండాలి ఫ్రేమ్. చూడు, కింద జనాలు అంటే ఎక్కువ జనాలు ఉన్నట్లు ఉంటది.
అలాగే తలకాయలు పోబెడుతున్నారు.
ఇవాళ ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించడానికి పవన్ కళ్యాణ్ గారు, మన చంద్రబాబు నాయుడు గారు కలిపి కూటమిగా ఏర్పడి ఇవాళ కేంద్రంలో ఉండే బీజేపీ అదే ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే దాన్ని భాగస్వాములు అయ్యాం.
అయితే తగ్గికోవాలి కదా, పన్నెండు క్రితం దాటికే అప్పుడు నుంచి వాడుతుంటే అంటే జరుగుతుంది.
ఈ రాష్ట్ర అభివృద్ధి కావాలంటే కేంద్రంతో సహకారం కావాలి. ఇవాళ ఒక అనుభవజ్ఞుడు, ఒక చైతన్యం కలిగించే నాయకుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కలయికలో రాష్ట్రం అంతా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అధికారం తేవడానికి అందరూ సుముఖంగా ఉన్నారు.
ఎలాగ
అందులో భాగస్వాములు కండి మా యువకులకి, మా మహిళా సోదరి మనం కోరుకుంటూ, మన ప్రభుత్వం వస్తే సూపర్ సిక్స్ కార్యక్రమం ఏదైతే అవన్నీ అమలు చేస్తామని మరొకసారి తెలియజేస్తున్నాను.
మారు
ఆడబిడ్డకి ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమంది ఆడబిడ్డ పద్దెనిమిది సంవత్సరాల దాకా ఆడవాళ్ళకి అందరికీ నెలకు పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మీ అకౌంట్ లో వేస్తామని సందర్భంగా జ్ఞాపకం చేసుకోండి. ఎలాగా రోడ్లు వేసినా జ్ఞాపకం చేసుకోండి. ఇవాళ అభివృద్ధి అంటే ఎక్కడ లేదు. మళ్ళీ మన ప్రభుత్వం వస్తే అభివృద్ధి జరుగుతుంది, రైతులకు న్యాయం జరుగుతుంది. రైతు సోదరులు మీరు తెలుసుకోండి. అలాగే చదువుకున్న పిల్లలు ఎవరు ఉన్నారో పరిశ్రమలు రావడం లేదు, కొత్త పరిశ్రమ రావడం లేదు, ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోతానే ప్రభుత్వ ఉద్యోగాలు లేవు. డిఎస్సి అన్నాడు, డిఎస్సి ఈ వరకు ఒకటి తీయలేదు. మెగా డిఎస్సి మనం వచ్చిన వెంటనే ఫస్ట్ సంతకం చంద్రబాబు నాయుడు పెడతామని చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగాలు పూర్తి చేయడమే కాకుండా ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తెచ్చి ఉపాధి కల్పించి నిరుద్యోగ సమస్య తీర్చడానికి ఇవాళ చంద్రబాబు వస్తేనే మన బిడ్డల భవిష్యత్తు, రాష్ట్ర రాజధాని నిర్మాణం జరుగుతుంది, మన పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జరుగుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అలాగే మోడీ ఏదైతే ఉమ్మడి ప్రభుత్వం ఉందో మరి ఉమ్మడి అభ్యర్థులుగా మేము పోటీ చేస్తున్నాం. అందువల్ల మన పిల్లలు కలిపి ఒకటే చెప్తున్నాను, మళ్ళీ రాబోయే రోజుల్లో ఇక్కడ మంచి గవర్నమెంట్ రావాలన్నా పిల్లల భవిష్యత్తు రావాలని తెలుగుదేశం రావాలి. అంతవరకు పిల్లలకు ఉపాధి కలగాలనే ఆలోచనతో వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన వరకు మూడు వేల రూపాయలు యువగళ నిధుల నుంచి కలిపి వాళ్ళ పాకెట్ మనీ కింద వాళ్ళ కోచింగ్లతో చదువుకోవడానికో లేకపోతే పుస్తకాలు కొనుక్కోవడానికో మూడు వేల రూపాయలు కలిపి ఇవ్వడం జరుగుతుంది తెలియజేస్తూ, అలాగే అలాగే అందరికీ ఒకసారి మనం చేస్తాం, బీసీలు మనం అంతా బీసీలే. ఇవాళ బీసీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుందని తెలియజేస్తున్నారు. అదే ఎంత అనుకోదు, మూడు వేల రూపాయలు కాదు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తాను. నాలుగు వేలు ఎప్పుడు అధికారంకి వచ్చిన తర్వాత కాదు, ఈ